పేలుడు సామాగ్రి, విధ్వంసకర సామాగ్రి, కత్తులు, తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా మనకి లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకి
మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం. ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అయ్యి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్
ఇప్పుడు అబూబకర్ సిద్దిక్ అనే ఆయనే ఒక పెద్ద టెక్నీషియన్.
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
ఆయన వాళ్ళ భార్య ఏమో మా ఆయన మిక్సీలు రిపేర్ చేస్తాడు, వాచ్లు రిపేర్ చేస్తాడు అని చెప్తుంది. ఆయనకే మొత్తం A to Z cooking stove వరకు అన్నీ తెలుసు.
సార్, ఎక్స్ప్లోజివ్ ఫార్మలైజేషన్ తెలియాలంటే కొంచెం చదువుకొని బాగా.
సో బేసికల్లీ వీళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళు మనకి చూసుకుంటే వీళ్ళ హిస్టరీ అనేది మేము మీకు బ్రీఫ్ హిస్టరీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. 1999 ఈ టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet PS limits, Mayiladuthurai PS limits.